బ్యాక్. ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, ఆహ్లాదపరిచే వాతావరణం. అలాంటి ప్రకృతి రమణీయమైన ప్రదేశంలో ఎగసిపడే జలపాతాలు ఆ అటవీ సోయగాలకు మరింత శోభం తీసుకొస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. ఇక్కడ నల్లమల సోయగాలు అద్భుతం. అలాంటి ప్రదేశంలో వానాకాలం వచ్చిందంటే చాలు అడవి కన్నుల విందు చేస్తుంది. ప్రకృతి అందాలు విరబోసుకుంటూ ఉంటాయి. ఎంత చూసినా తనివి తీరని అందాలవి. కొండ కోనల నుంచి దట్టమైన అడవి దాటి జాలువరే జలపాతాలు ప్రకృతి ప్రేమికులు, పర్యాటకుల మనసును. ఓవైపు వాగులు వంకలు, మరోవైపు వెదురు వనాలు, చెంగు చెంగుమంటూ పరుగులు తీసే జింకలు, పచ్చని చెట్లు, వీటి మధ్య రమణీయంగా జాలువారే జలపాతాలు. ఇవి ఇప్పుడు నల్లమల అటవీ ప్రాంతంలో కనిపిస్తోన్న సుందర దృశ్యాలు. పెద్ద పులులు, చిరుతలకు పుట్టినిల్లైన ఈ అభయారణ్యంలో పారుతోన్న జలపాతాలు చూపర్లను కట్టిపడేస్తున్నాయి. నాగార్జున సాగర్, శ్రీశైలంలోని నల్లమల అటవీ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. దీంతో అక్కడి ప్రకృతి కొత్త సోయగాలతో అలరిస్తోంది. సుమారు వంద నుంచి రెండు వందల అడుగుల ఎత్తు నుంచి కొండలపై నుంచి నీళ్లు కిందకి జాలువారుతూ జల సవ్వడులు సందడి చేస్తున్నాయి. నల్లమల చిన్న గుమ్మితం ఆలయానికి సమీపంలో ఉన్న జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. ఆత్మకూరు రేంజ్లోని భీముని కొలను, పెచ్చెరువు సమీపంలోని పంగిడి, వెలుగోడు రేంజ్లోని నాగులగుండం జలపాతాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి.
నాగలూటి రేంజ్లోని చిన్నసరి, పెద్దసరి జలపాతాలు, రోళ్లపెంట బేస్ క్యాంప్ సమీపంలో ఉన్న మరో జలపాతం అందాలు ఆరబోస్తున్నాయి. శ్రీశైలం క్షేత్రంలో ఉన్న రామప్ప కొలను, కొలను భారతి క్షేత్రంలోని చారు ఘోషిణి జలపాతాల్లో వరద ఉప్పొంగు ప్రవహిస్తోంది. దీంతో నల్లమల అందాలను చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. పెద్ద ఎత్తున జలపాతాల చెంతకు చేరుకుని వయస్సు మరిచి ఆటలాడుతున్నారు.